రాత్రి సమయంలో hanuman chalisaను చదవటం వల్ల లాభాలు. గోస్వామి తులసి తులసీదాసు అందించిన నేటి రచనల్లో hanuman chalisa ఒకటి. హిందూ మతంలో hanuman chalisaకి ప్రత్యేక స్థానం ఉంది. hanuman chalisa పఠనం వల్ల హనుమంతుడిని మెప్పించి ఆయన దీవెనలు పొందవచ్చని అంటారు. అయితే hanuman chalisa చదవటం వల్ల శని ప్రభావం కూడా పోతుంది. hanuman chalisa చదవటానికి ఒక నియమం, పద్ధతి, సమయం అనేవి ఉంటాయి. అందులోని ప్రతి శ్లోకానికి ప్రత్యేక అర్థం ఉన్నది. hanuman chalisa పఠనం వల్ల ఒక వ్యక్తిపై అద్భుత ప్రభావం ఉందని అంటారు. పొద్దున లేదా రాత్రి ఈ సమయంలో hanuman chalisa చదవటానికి మంచి సమయాలు. శని ప్రభావం ఉన్నవారు ప్రతి రాత్రి hanuman chalisaను ఎనిమిది సార్లు చదవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. hanuman chalisa ముందు పంక్తులు అంటే ఎనిమిది సార్లు చదవటం వల్ల ఎవరిని అయినా నిందించటం వల్ల చేసిన పాపాలు తొలగిపోతాయి. రాత్రి సమయంలో hanuman chalisa పఠనం వల్ల దుష్ట శక్తుల నీడ మీ జీవితంపై నుంచి తొలగిపోతుంది. పిల్లలకి దెయ్యాలంటే భయం ఉన్నప్పుడు భయం పోగొట్టుకోవడానికి రాత్రిపూట వారు ఇది చదవటం మంచిది. hanuman chalisa చదవటం వల్ల హనుమంతుడికి కృ హనుమంతుడి కృపకి పాత్రులయ్యి మీ కష్టాలను తొలగించుకోగలుగుతారు. ఏదైనా పెద్ద పనిలో విజయం పొందాలి అన్నా, మీకు రావాలి అన్నా ఈ hanuman chalisa చదవటం వల్ల బుద్ధి, సిద్ధి, ధైర్యం, ఆరోగ్యం, అష్టైశ్వర్యాలు మన సొంతం, అంటే మీ సొంతం అవుతుంది. అందుకని ఈ hanuman chalisaకి చాలా పవర్ ఉంటుంది, ఉంది కూడా. hanuman chalisa చదవటం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. హనుమంతుని కృప కూడా మనం పొందుతాము. ఆయన కృప ఉండటం వల్ల మనకి ధైర్యం అనేది తక్షణమే వస్తుంది. అలా ఎలాంటి దుష్ట నెగిటివ్ ఎనర్జీ కూడా మనపై పడకుండా మనం చాలా ప్రశాంతంగా జీవిస్తాము జీవితంలో. హనుమంతుడి గుడికి మంగళవారం రోజు ఇరవై ఒక్కటి ఇరవై ఒకటి సార్లు ప్రదక్షిణ చేసి లెవెన్ వీక్స్ వెళ్ళినా మీకు పెద్ద పనిలో ఏదైనా అడ్డంకులు కానీ ఏదైనా ఉన్నా సరే మీకు అవన్నీ తొలగిపోయి మీరు అనుకున్న కోరిక అనేది నెరవేరుతుంది. ఆయన కృప మనకు పెద్ద పనిలో విజయం సాధించాలనుకుంటే మంగళ గురు శని లేదా మూల నక్షత్రం ఉన్న ఉన్నవాళ్ళు ఉన్న రోజు రాత్రులు నూట ఎనిమిది సార్లు ఇది చదివితే మంచిది. అంటే hanuman chalisa చదివితే చాలా మంచిది. సరైన నిద్ర, శ్రద్ధ, విశ్వాసం, సారీ సరైన నిద్ర కాదు, సరైన శ్రద్ధ, విశ్వాసంతో హనుమంతుడి అనుగ్రహం కలిగి మీరు కోరుకున్నవన్నీ సాధించగల సాధించగలుగుతారు. మన జీవితంలో, మీ జీవితంలో మీరు కోరుకున్న అన్ని కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి నూట ఎనిమిది సార్లు ఇది hanuman chalisa చదవటం వల్ల.
ఈ మూలా నక్షత్రం ఉన్న రోజు రాత్రులు నూట ఎనిమిది సార్లు చదివితే మంగళవారం కానీ గురువారం కానీ శనివారం కానీ ఇలా నూట ఎనిమిది సార్లు చదవటం చాలా మంచిది. మనం చేసిన ఏదైనా పాపాలు కూడా తొలగిపోతాయి. ఆ హనుమంతుడి కృప కోసం మనం ఆయన చాలీసాను పఠనం చేస్తే దుష్ట శక్తులు కూడా నీపై నీడ, వాటి నీడ కూడా మీ దరిద్రపులోకి కూడా రాదు, మీ జీవితం నుంచి తొలగిపోతుంది ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా. పిల్లలు ఉంటే పిల్లలకు కూడా మనం ధైర్యం చెప్పొచ్చు ఈ hanuman chalisa యొక్క విశిష్టత. So if you like this video, you can subscribe my channel and click on bell icon for more videos. Please do subscribe my channel. Thank you for watching. Sorry for background noise video. Thank you. See again.